ఘనంగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన ఉత్సవం. స్వామివారు సమాధిలోకి ప్రవేశించిన రోజును పురస్కరించుకుని ఆలయంలో వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవాన్ని ధార్మిక వైభవంగా నిర్వహించారు. సృష్టిలో జరిగే పరిణామాలన్నింటినీ తన దివ్య దృష్టితో ముందుగానే చెప్పిన మహాగురువు శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అని గుంతకల్ విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు రవి ఆచార్య అన్నారు. విశ్వ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పాత గుంతకల్లులో ఉన్న శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో వీరబ్రహ్మేంద్ర స్వామి 331వ ఆరాధన మహోత్సవంలో విశ్వ బ్రాహ్మణ సంఘం సభ్యులు అధ్యక్షుడు రవి ఆచారి మాట్లాడుతూ శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తన తత్వాలతో సమాజంలో చైతన్యాన్ని తీసుకువచ్చారని, ఆయన ఒక గొప్ప కాలజ్ఞాని అని కొనియాడారు. ఏనాడో కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన విషయాలు ప్రస్తుతం జరుగుతుంటే అది చూసి ప్రజలు చర్చించుకోవడం గమనార్హమని అన్నారు. సర్వమానవ కళ్యాణాన్ని ఆశించిన ఆయన ప్రతి ఒక్కరికి మార్గదర్శకులని చెప్పారు. శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో లేని రోజుల్లోనే భవిష్యత్తులో జరిగే అంశాలను ప్రపంచానికి తెలియచెప్పిన మహనీయుడు వీరబ్రహ్మేంద్ర స్వామి అని అన్నారు. సమాజంలోని మూఢ విశ్వాసాలను ఖండిస్తూ అజ్ఞాన అంధకారంలో మునిగిపోతున్న మానవాళికి జ్ఞానోదయాన్ని కలిగించిన క్రాంతిదర్శి వీరబ్రహ్మేంద్ర స్వామి అని అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు కె రవి ఆచారి, వి నటేష్ బారి, పెద్దలు ఈశ్వరమ్మ ఆచారి, సంజీవయ్య ఆచారి, శ్రీనివాసులు ఆచారి మరియు విశ్వబ్రాహ్మణ సంఘం కమిటీ సభ్యులు కెఆర్ కుమార్ ఆచారి, కృష్ణాచారి, ప్రకాష్ ఆచారి, వెంకటేష్ ఆచారి, విజయ్ ఆచారి, రఘు ఆచారి, కడప శంకర్ ఆచారి, రాజు ఆచారి, కార్పెంటర్ మంజు ఆచారి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశిష్టమైనటువంటి రోజు. ఈరోజు కాలజ్ఞాన రచయిత, కాలజ్ఞాన బోధకుడు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క ఆరాధనోత్సవం ఈరోజు. ఆరాధన అంటే ఆయన 331వ ఆరాధనోత్సవం ఇది. ఆయన వైశాఖ శుద్ధ దశమి రోజు జీవ సమాధి అయినటువంటి రోజు. దాన్నే మనమంతా కూడా ఆరాధనగా పరిగణించి ఆరాధన మనం చేస్తున్నాము. ఈ సందర్భంగా ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ కుటుంబము ఈరోజు పాత గుంతకల్లులో వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలోకి విచ్చేసి ఇక్కడ ఆరాధనోత్సవం అనేది జరుపుతున్నాము. విశ్వబ్రాహ్మణ సంఘం తరపున జరుపుతున్నాము. ఈరోజు ఒక విశ్వబ్రాహ్మణులే కాదు, చాలామంది అన్య కులాల వారు, భక్తాదులు చాలామంది విరివిగా విచ్చేసి స్వామి యొక్క పూజల్లో, పూజా కార్యక్రమాల్లో పాల్గొని భక్తాదులంతా కూడా ఆయన కృపకు ఈరోజు పాత్రులైనారు. అలాగే ఇక్కడే కాకుండా బ్రహ్మంగారి మఠంలోనూ ఇతరత్ర బ్రహ్మంగారి గుళ్ళోనూ ఈరోజు మహాపూజలు అనేటివి చేస్తారు. ఎందుకంటే ఈరోజు ఆరాధనోత్సవం కాబట్టి. ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం జరిగినటువంటిది మేము అన్నదాన కార్యక్రమం చేశాము సంఘం తరపు నుంచి, గుంతకల్ మండల విశ్వబ్రాహ్మణ సంఘము తరపు నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేశాము. ఈ అన్నదాన కార్యక్రమంలో చాలామంది భక్తాదులు కూడా ఆయన యొక్క ప్రసాదాన్ని స్వీకరించి ఎంతో భక్తి పారవశ్యంతో చాలా ఆనందపడి ఈరోజు ఇక్కడి నుంచి ఆయన కృపకు పాత్రులై అంతా కూడా ఆయన్ని దర్శించి ఇక్కడి నుంచి కూడా అంతా వెళ్ళినారు. కాబట్టి ఈరోజు ఇక్కడ విశ్వబ్రాహ్మణ సంఘం కమిటీ సభ్యులందరూ కూడా చాలామంది విచ్చేసినారు. వారు కూడా నాలుగు విషయాలు చెప్పవలసిందిగా నేను కోరుతున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. ఈరోజు వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన సందర్భంగా మన గుంటగాలు విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు ప్రెసిడెంట్ గారు
కె రవి ఆచార్య
కె నటేష్ ఆచార్య గారు, కె రవి ఆచారి, కె నటేష్ ఆచారి ఆధ్వర్యంలో మన సంఘం తరపున ఈరోజు అన్నదాన కార్యక్రమం జరగడం చాలా సంతోషకరమైనది.
ఆధ్వర్యంలో భక్తి
భక్తులు అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు చాలా సంతోషం.
నా పేరు విజయ్ కుమార్, విశ్వబ్రాహ్మణ సంఘం వైస్ ప్రెసిడెంట్.
వైస్ ప్రెసిడెంట్
ఈరోజు బ్రహ్మంగారి ఆరాధన జరిగినందువల్ల మన ప్రెసిడెంట్ గారు, మన విశ్వబ్రాహ్మణ అందరూ కలిసి, బంధువులు అందరూ కలిసి బాగా జయప్రదం చేసినారు.
బంధువులు
జై శ్రీ.
అందరి నమస్కారములు. ఈ గుడి ప్రారంభించి సుమారుగా 60 సంవత్సరాలు పైగానే ఉన్నది. ఇది అంతా కంసల లక్ష్మమ్మ గారి దివ్య చరిత్ర. ఇది పునాది ఆయనే వేసింది. ఆయమనుంటే ముందుకు వస్తుంది.
ఈరోజు ఇంత ఘనంగా జరుగుతూ ఉంది ఆరాధన.
ఈరోజు అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. అందరి సమక్షంలో అందరూ సంతోషంగా వచ్చి భోజనం చేసుకొని అందరూ సంతోషంగా వెళ్తారు.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన ఈరోజు అందరూ కలిసికట్టుగా జయప్రదం చేసినారు. ఇలాగే ప్రతి సంవత్సరం అందరూ కలిసికట్టుగా కుటుంబ సమేతంగా విజయవంతంగా చేయవలసిందిగా కోరుతున్నాము.
నమస్కారం. శ్రీ విరాట్ పోతులూరి శ్రీ వీరబ్రహ్మేంద్ర చరిత్ర వినింటారు, చూసింటారు. ఆయన భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది గత ముందే దాదాపు అంటే 300 సంవత్సరాల కిందే ఊహించి ఆయన దీని తరపున కాలజ్ఞానాన్ని రాసి ఈ భవిష్యత్తుకి ఇలా ఉంటుంది, ఇలా జరుగుతుంది అని ముందే చెప్పినాడు. అటువంటి శ్రీ విరాట్ పోతులూరి శ్రీ వీరబ్రహ్మేంద్ర ఈరోజు ఆరాధన దాదాపు 131వ ఆరాధన. దీన్ని బట్టి అందరూ కలిసి ఈడంతా బాగా గ్రాండ్గా చేశారు.
నా పేరు లక్ష్మణ. ఇస్లాం సంఘంలో పాత గుంతకల్ బ్రహ్మగుడి దగ్గరికి భక్తు వాళ్ళు తగ్గట్టుగా బాగా చేసినారు. అంత భక్తులంతా మెచ్చుకున్నారు, అన్నదానకరం చేసినారు, అంత సూపర్ చేసినారన్న. నమస్కారం.
ముందుకు పోవాలని
గుంటకల్ యొక్క వీరబ్రహ్మం పాత పురాతనమైనటువంటి గుడిలో వీరబ్రహ్మం గారి బ్రహ్మోత్సవం చేసినాము. ఇక్కడ గుంతకల్ విశ్వబ్రాహ్మణ సంఘం ఆల్ రైట్ ప్రెసిడెంట్ సెక్రటరీ అంతా సంఘం తరఫున గొప్పగా అన్నదానం చేసి అన్ని రకాలుగా మా సంఘం అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క 331 ఆరాధనోత్సవ కార్యక్రమము మనము విశ్వబ్రాహ్మణ సంఘం తరపు నుంచి పాత గుంతకల్లోని వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో మనం ఈరోజు సంఘం తరపున నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి బంధువులే కాకుండా ఇతరత్ర అన్య కులాలు చాలామంది విరివిగా పాల్గొని ఈరోజు ఆయన కృపకు పాత్రులైనారు. ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా సంఘం తరపున నిర్వహించినాము. అలాగే భక్తులు చాలామంది విరివిగా పాల్గొని ఈ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రసాదాన్ని స్వీకరించి వాళ్ళందరూ కూడా స్వామి యొక్క కృపకు పాత్రులైనారని మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇలాగే ఈ సంవత్సరమే కాకున్నట్ల గత సంవత్సరం కూడా చాలామంది చేస్తున్నారు. ఈ సంవత్సరం మేము విశ్వబ్రాహ్మణ తరపు నుంచి పాత గుంతకల్లో చేస్తున్నాము. ముందు ముందుకు ఇంకా దిగ్విజయంగా చేయాలని నేను మా కమిటీని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మామూలుగా ప్రతి సంవత్సరము ఆరాధనోత్సవంలో రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అయితే ఈసారి ఈ గుడి అసంపూర్తిగా ఉన్నందున మేము సంపూర్ణమైన తర్వాతనే రథోత్సవాన్ని ఇక్కడి నుంచి పాత గుంతకల్ నుంచి నిర్వహిస్తామని మీ అందరికీ ఒక గమనికగా తెలుపుతున్నాము.